హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 30 CSK versus LSG మధ్య మ్యాచ్లో గురు శిష్యుల మధ్య ప్రత్యేకమైన పోరులో మొత్తానికి గురువుదే పైచేయని చెప్పుకోవచ్చు. 5 ఓటముల పరంపర తర్వాత ఇప్పుడు విజయడంక మోగించింది చెన్నై. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి ట్విస్ట్లు చోటు చేసుకున్నాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన చెన్నై కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. దానికి తగ్గట్టుగానే పర్ఫెక్ట్ స్టార్ట్ అయితే రావడం జరిగింది, ఎస్పెషల్లీ సిఎస్కేకి. ఎందుకంటే మిచ్ మార్ష్ ఎంత డేంజరస్ బ్యాటర్ మనందరికీ తెలిసిందే, ఎడన్ మార్క్రమ్ ఎంత డేంజరస్ బ్యాటర్ మనందరికీ తెలిసిందే. వీళ్ళ ఓపెనింగ్ కాంబినేషన్ ఎంత విధ్వంసకరమైన ఓపెనింగ్ పేరో మనందరికీ తెలిసిందే. ప్రతి మ్యాచ్ మనం చూస్తూ వస్తున్నాం కదా. సో ఇప్పుడు నిన్న అదేం జరగలేదు. ఎందుకంటే ఎడన్ మార్క్రమ్ 6 రన్స్కి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 6 నిరాశపరచడం జరిగింది. ధోని అద్భుతమైన ఫీల్డ్ సెట్ చేశాడు, దానికి తగ్గట్టుగా ప్రతిఫలం కూడా పొందారు బౌలర్స్ అని చెప్పుకోవచ్చు. తర్వాత నికోలస్ పురన్ కూడా 8 రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. అయితే ఆయుష్ బదోనితో కలిసి రిషబ్ పంత్ ఒక పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. అంతకంటే ముందు మిచ్ మార్ష్తో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. క్లోజ్ టు 50 వెళ్ళింది వీళ్ళ పార్ట్నర్షిప్. అయితే స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత మన మిచ్ మార్ష్ 30 రన్స్కి అవుట్ అయ్యాడు. వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ కూడా బ్రేక్ అయింది. అయితే ఆయుష్ బడోనితో పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే క్రమంలో మంచిగా పార్ట్నర్షిప్ బలపడుతున్న టైంలో తనకి 2 టైమ్స్ ఆపర్చునిటీ వచ్చింది. ఫస్ట్ సారి మన ఆయుష్ బడోని రివ్యూ తీసుకున్న తర్వాత అది నో బాల్గా తేలింది. ఆ నో బాల్ని కన్వర్ట్ చేసుకోలేకపోయాడు. తర్వాత ఎల్బిడబ్ల్యూ కూడా అపీల్ చేశాడు. దానికి రివ్యూ తీసుకున్న తర్వాత మళ్ళీ luck favour goes to Ayush Badoni. తర్వాత ఎప్పుడైతే ధోని స్టంప్ అవుట్ చేశాడో దూరం నుంచి, అదేం లేదు. రివ్యూ తీసుకున్నాడు కానీ కలిసి రాలేదు. సో 22 రన్స్కి తను అవుట్ అయ్యాడు. సో మంచిగా పార్ట్నర్షిప్ వెళ్తున్న టైంలో అది పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. మంచిగా స్కోర్ పుటప్ చేసే దానికైతే గేమ్ ప్లాన్ ఉండింది, కానీ అదేం వర్కౌట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. తర్వాత అబ్దుల్ సమద్ వచ్చి వాల్యుబుల్ రన్స్ అయితే యాడ్ చేశాడు. ఎందుకంటే అప్పటి వరకు 118 అలా వెళ్తుంది స్కోరు. ఎందుకంటే మినిమం టు మినిమం 130 అన్నా ఉంటే ఎంతో కొంత ఉంటుండే, కానీ అదేం జరగలేదు. సో అబ్దుల్ సమద్ వచ్చిన తర్వాత స్కోర్ వేగం కొంచెం పెరిగింది. రిషబ్ పంత్ షిటాంకర్ రోల్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అబ్దుల్ సమద్ అటాకింగ్ రోల్ ఎంచుకున్నాడు. 20 రన్స్ వేసాడు. తను కూడా అవుట్ అయిన తర్వాత లాస్ట్ ఓవర్లో సెకండ్ బాల్కి రిషబ్ పంత్ కూడా మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. మంచి హాఫ్ సెంచరీ చేసి 63 రన్స్కి అవుట్ అయ్యాడు రిషబ్ పంత్. కానీ చివరికి లక్నోని కూడా ఏమాత్రం గెలిపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. అయితే లాస్ట్లో డేవిడ్ మిల్లర్ వచ్చినప్పటికీ రన్స్ కాంట్రిబ్యూషన్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే తను నాటౌట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది అని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా 166 అయితే రిస్ట్రిక్ట్ చేశారు. ముఖ్యంగా లాస్ట్ ఓవర్లో చాలా వరకు రిస్ట్రిక్ట్ చేశారని చెప్పుకోవచ్చు. పతిరానాని చాలా వరకు అటాక్ చేశారు ఎల్ఎస్జి బ్యాటర్స్. పర్ఫెక్ట్ ప్లాన్తో వచ్చారు తన మీద మాత్రం. సో వికెట్స్ కనుక చూస్తే జడేజాకి 2, పతిరానాకి 2, నూర్ అహ్మద్కి, ఖలీల్ అహ్మద్కి అందరికీ తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ 11. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన సిఎస్కేకి ఎప్పుడు ట్రెడిషనల్ క్రికెట్లో మెరిసేటువంటి సిఎస్కే నిన్న అదేం జరగలేదు. అగ్రెసివ్ క్రికెట్ ఆడారు. షేక్ రషీద్ని తీసుకొచ్చారు. Shaik Rasheed Overton couple of changes అయితే చేశారు సిఎస్కే. దానికి తగ్గట్టుగా రిజల్ట్ కూడా పొందారని చెప్పుకోవచ్చు. అయితే 52 వరకు మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. 52 పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 27 రన్స్ చేసి షేక్ రషీద్ అవుట్ అయిన తర్వాత వాల్యుబుల్ కాంట్రిబ్యూషన్ ఇచ్చిన తర్వాత తను ఈ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. రచిన్ రవీంద్రతో నిర్మించిన పార్ట్నర్షిప్ తర్వాత రచిన్ రవీంద్ర కూడా 37 రన్స్ వేసి ఓవర్ల వ్యవధిలో అవుట్ అయ్యారు. అయితే జడేజాకి ప్రమోషన్ వచ్చింది. రాహుల్ త్రిపాఠి 1 డౌన్లో వచ్చాడు, ఏమాత్రం మెరవలేకపోయాడు. 9 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత రాహుల్ త్రిపాఠి వెళ్ళిపోయిన తర్వాత జడేజాకి ప్రమోషన్ వచ్చింది. జడేజా కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. 7 రన్స్కి తను కూడా అవుట్ అయ్యాడు. శివం దుబే అప్పటి వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నాడు. విజయ్ శంకర్ 9 రన్స్కి అవుట్ అయిన తర్వాత మహేంద్ర సింగ్ ధోనితో కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసి ఇద్దరు దగ్గరుండి మ్యాచ్ని అయితే గెలిపించారు. ధోని 26 రన్స్ వేయగా విజయ్ శంకర్, సారీ, శివం దూబె మాత్రం 43 రన్స్ అయితే చేశాడు. 50లోకి మాత్రం చేరలేకపోయాడని చెప్పుకోవచ్చు. సో వీళ్ళ వైపు నుంచి రవి బిష్ణోయ్కి రెండు వికెట్లు, విఘ్నేష్ రాతి, ఆ తర్వాత, సారీ, విఘ్నేష్ రాఠీతో అందరు తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. Part time spinner Aiden Markram కూడా వికెట్ తీసుకున్నాడు నిన్నటి మ్యాచ్లో. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు ఎక్స్ట్రాస్ ఓన్లీ 5 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే తక్కువ బాల్స్లోనే 20కి రీచ్ అయ్యాడు కదా మహేంద్ర సింగ్ ధోని, తనకే player of the match award అయితే వరించింది. నిన్న ధోని అప్ టు the mark అని చెప్పుకోవచ్చు. మరి ఇదే మొమెంటంని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వెళ్తే మాత్రం సిఎస్కేకి ప్లే ఆఫ్స్ అవకాశాలు పెరుగుతాయి. ఇప్పటి వరకు అయితే ఏమాత్రం సంక్లిష్టం చేసుకోలేదని చెప్పడానికి లేదు. మొమెంటం ఉంది, మొమెంటంని సంపాదించారు. కాబట్టి ఇక్కడ నుంచి జరిగే ప్రతి మ్యాచ్కి గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ వీళ్ళకి హైదరాబాద్తో ఉంది కాబట్టి మరి ఎలాంటి కంబ్యాక్తో వస్తారనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.